కుక్కల కన్నా దారుణం చూస్తున్నారు కుక్కలకి ఇచ్చిన విలువ కూడా మాకు ఇవ్వటం లేదంటూ గురుకుల విద్యార్థినుల ఆవేదన పురుగుల అన్నం పెడుతున్నారని బీసీ గురుకుల బాలికల పాఠశాలలో విద్యార్థినుల నిరసనం ఆకలితో అలమటిస్తున్నాం అంటూ నాలుగు వందలు మంది గురుకుల విద్యార్థినుల ఆందోళనహాలియా పట్టణంలోని తుమ్మడం బీసి గురుకుల బాలికల పాఠశాలలో తరగతి గదుల్లోకి వెళ్లకుండా ఆడిటోరియల్లో కూర్చుని నాలుగు వందలు మంది విద్యార్థినుల నిరసన మధ్యాహ్నం భోజనంలో నిత్యం పురుగుల అన్నం చికెన్ సాంబార్లలో నీళ్లు ఉన్నాయని తినలేక ఆకలితో అలమటిస్తున్నామని ఆందోళన ఇదేంటని అడిగితే ప్రిన్సిపాల్ నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది ఈ ప్రిన్సిపాల్ ఉంటే మేమే మూకుమ్మడిగా టీసీ తీసుకుని వెళ్లిపోతామని చెప్తున్న విద్యార్థినులు కుక్కల కన్నా జాగ్రత్తగా చూస్తాం కుక్కలకి ఇచ్చే వాళ్ళు కూడా మాకు ఇస్తలేదు సార్ వాటితో ఎంత క్లోజ్ ఇప్పుడు మాత్రం కూడా అంత పెనిలేదు సార్ ఫుడ్ అయితే అస్సలు బాలేదు టెన్త్ క్లాస్ మేము సార్ స్టడీ ఏం అనలేదు అందుకని అందరు తీసి తీసుకోలేదు సార్ ఇది ఎప్పుడు కూడా మీరు మీరు ఉండాలని ఒకటి మేము పిలిపించాము సార్ మనకి వాటికి చాలా బెస్ట్ వచ్చింది సార్ బెటర్ ఏమైతే మీకు ఏం కాదు ఉండండి కొత్త ప్రిన్సిపల్ అడ్జస్ట్ చేసుకోండి అని చెప్తున్నాను సార్ స్టడీ బాలే

ఇట్లా మంచిగా అది ఏదో ఒకటి నుంచి ఇంగ్లీష్ లో తిప్పారు ఫస్ట్ వచ్చిన వాళ్ళు మనకి చాలా దూరంగా తిప్పినారు సార్ అసలు చేసేది అని మీకు లివింగ్ డెట్ మీరు అవి అన్నిటికీ